తింటే గాలిలో తినాలి వింటే భర్త వినాలి నమస్తే ఫ్రెండ్స్ మహాభారతం ఇరవై తొమ్మిదో ఎపిసోడ్ కి స్వాగతం ద్రౌపది వస్త్రాభరణం వికర్ణుడు అనే ఒక కొత్త క్యారెక్టర్ వస్తుంది అసలు వీడియో నా భూత నా భవిష్యత్ అంటే మహాభారతం సిరీస్ లో ఈ మా ద్రౌపది వస్త్రాభరణం అనేది మంచి ఘట్టం ఒక లైక్ ఒకటి కృష్ణ కృష్ణ అనుకొని ముందుకెళ్ళండి వీడియో చాలా బాగుంటుంది ఓకే అయితే ధర్మం న్యాయం ఎంత ఇందులో ఎంత ఉందో అనేది నాకు నాకు రోమాలు లెక్కపరుస్తాయి ఓకే మీరు చూశారు పాండవులు కౌరవులు జోద క్రీడ కర్ను ఇటు సైడు మన శకునుమామ అటు సైడు ధర్మరాజు పందాలు వేసుకుంటూ ఉంటారు సో ఫస్ట్ సరదాగా స్టార్ట్ అయింది కంకణం ద్వారా మంచి ఊపి మీదకి వెళ్తుంది సో ఎప్పుడైతే కంకణం కూర లాస్ అయిపోయారో మన శకునుమామ అంటారు అల్లుడు ఇప్పుడు పంది ఏం పడతామంటే మంచి మంచి ఊపి మీద ఉన్నారు పడుకుపోతుంది ధర్మరాజు నాకున్న ధనాగారాన్ని అందంగా పెడతాను అంటాడు ధనాగారం అంటే బ్యాంకు ఆ రోజుల్లో బ్యాంక్ అనుకోవచ్చు మొత్తం బంగారాలు వజ్రాలు మొత్తం అంత ధనాగారం ఒక ఒక ఇరవై అంత స్త్రీలంత ఉంటుంది అంత అంత ఆస్తి యంత్రప్రస్థానం అది పెట్టేస్తున్నాను అంటాడు ఎంత మన మన శ్రీకర్మా పితుహు వేస్తారు పోతాడు పోతే అల్లుడు నెక్స్ట్ పంధం ఏంటి అంటే ఈసారి నా సైనిక సంపద పెడతాను అంటాడు సైనికు అంటే గుర్రాలు ఏనుగులు రథాలు భటులు మంత్రులు అలాంతా పెట్టేస్తున్నాను అంటారు సైనిక సంపద అంతా పెట్టేస్తారు అయిపోయింది ఈసారి కూడా శకునుమామే గెలుస్తారు అసలు శకునుమామ పాచికలు ధర్మరాజుకి చేతికి ఎలానివ్వడు అలా గెలుస్తూనే ఉంటాడు తర్వాత అల్లుడు ఇప్పుడు ఏం అల్లుడు అంటే అన్నీ అయిపోయాయి పశు సంపద అంటే వ్యవసాయ భూములు అగ్రికల్చర్ ఫార్మింగు ఆవులు మొత్తం అన్నీ ఉంటాయి కదా అవి పెడతానని అంటారు పశుసంపద అన్నీ పెడతానని అంటాడు మొత్తం అగ్రి అది కూడా ఓడిపోతాడు అల్లుడు ఇంకేం పెడుతున్నావు అంటే మా పనివారు అంటే కూలీలు అంటారు కదా వర్కర్స్ వర్కర్సు సేనలు ప్రజలు మొత్తం రాజ్యాలు ఉన్న సమస్తం నీ కాల ముందు పెడుతున్నాము అంటారు అంత అంత అంటే ఏం లేకుండా ఈసారి పెడతాము అంటారు పోతాడు కర్ణుడు మా ధర్మరాజు పోతాడు సెకండ్ మళ్ళీ గెలుస్తాడు ఏం పెట్టినో పోతున్నా అని ఆలోచిస్తే ధర్మరాజుకి ఏంటంటే ఒక్క ఛాన్స్ గెలిచినా అన్నీ వస్తాయి కదా అనేసి నెక్స్ట్ అల్లుడు ఇంకేం పెడతావు అల్లుడు అంటే నా తమ్ముడు సహదేవుని పెడతా నా చిన్న తమ్ముడు సహదేవుని పెడతాను అంటాడు పోతాడు తర్వాత ఏం పెడతావు అంటే నకులుడు పెడతాడు నకులుడు పోతాడు తర్వాత ఏమంటే అర్జునుడు పెడతాను అంటాడు అర్జునుడు పోతాడు తర్వాత అంటే భీమసేనుడు పెడతానని అంటాడు భీమసేనుడు పోతాడు అందరూ పోతారు ఇంకా ధర్ అల్లుడు ఇంకేమున్నాయి అల్లుడు పెట్టడానికంటే నన్ను నేను పణంగా పెడతాను బెట్ చూసారా కేసన ఎంత డేంజర్ చిన్నగా స్టార్ట్ అయ్యి తమ్ముళ్ళు కూడా పెట్టాడు అందుకే ప్రపంచయాత్ర నాన్ వేషణ యుద్ధం చేశాడు చెప్తాను అయితే ధర్మరాజు కూడా పోతాడు మొత్తం పోతాడు సర్వనాశనం అయిపో అందరూ అయిపోతాడు అయిపోతే భీముడు కోపం అంటాడు ఆ సందు నుంచి అన్న ఆ దరిద్రపుగొట్టు చేతులు కాలిపోయి ఉండుంటే ఎంత బాగున్నా అన్న అని అంటారు అంటే మరి బాధ భీముడికి ఆవేశం ఎక్కువ అంటారు అయిపోతే ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ మొత్తం గ్యాంగు ఈ శకును మామ అంటారు అల్లుడు నీ దగ్గర ఇంకా ఇస్తుంది అల్లుడు అంటే నా దగ్గర ఏముంది మామంతా అయిపోయినది నా దగ్గర ఇప్పుడు శూన్యం మేము కట్టు బానిసలు మా దగ్గర ఏముంటుంది బామ మామ అంటే మీ ఐదు విరజత్తు పాంచాలి పంచభత్రిక ద్రౌపది ఉంది కదా అని అంటే భీముడు లేచి రే ముసలనా కొడక ఎంత మాట అంటావా చంపేస్తారు ఎక్కడే అని చెప్పి మొత్తం కోపంతో లెగిస్తే దుర్యోధను అంటారు ఏ తగ్గు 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 నువ్వు అప్పుడులా భీములు అనుకుంటున్నావా నువ్వు ఇప్పుడు నా కట్టు బానిసవురా నేనేం చెప్తా చెయ్యలాగు ఒక్క నిమిషం ఫస్ట్ కిరీటం తీ బట్టలిప్పు బట్లిప్పు అరే ఐదుగురు మీరందరూ అరే అనే అని మీరందరూ తీయను షర్ట్లు అర్థం తీసి ఒక్క వస్తం ప్యాంటుతోనే ఉండాలి లొంగోటాలతో ఉండండి అన్ని కిరీటాలు ఆయుధాలు అన్ని తీసి మో నీళ్ళు డౌ నీళ్ళు డౌన్ మోకాలు మోకాల మీద ఉండను మోకాల మీద ఉండని అందరికీ ఆజ్ఞ అంటే ధర్మరాజు ఆడుతున్నాడు కాబట్టి కూర్చోవచ్చు మిగతా నలుగురు మోకాల మీద వేసేస్తారు వేసేస్తే ఇంకేం బానిసం అయిపోయాడు కదా మరి అలా చేసిన పనికి మా అన్నయ్యకి మాట ఇచ్చారు వీళ్ళందరూ అన్న ఏం చెప్తే అది ఒకరు మాట అవ్వకపోతే ఎవరో ఒకరు ఎగుతాడు అయిపోయింది అంతా అయిపోయింది అంతా అయిపోయినాక ఇక్కడ బానిస కాబట్టి శకునుమామ ఏం చెప్తా చేయాలి పాంచాలు ఉంది కదంటే వడ్డేస్తుంది ఆయన చెప్పాడు కాబట్టి బెట్ట పెట్టాడు జాగ్రత్తగా చెప్పాడు పాంచాలు ఉంది కదా బెట్ట పెడతావా అని ఉందన్నాడు పెట్టమని అన్నాడు పెట్టేశాడు అంటే ఏమంటాడంటేగో పా మీరు అజ్ఞాతవాసంలో ఉండేటప్పుడు పాంచాలతోనే ఐశ్వర్యం వచ్చింది పాంచాలతోనే మంచి జరిగింది పాంచాలతోనే అన్నీ వచ్చింది ఈసారి పాంచాలని పనంగా పెడితే ఏమో మీ పోయినవన్నీ రావచ్చేమో మీ తమ్ముడు బాగా దాస విముక్తులు అవ్వచ్చేమో ఆశ కల్పించి మభ్య పెట్టించి రంగంలోకి దించుతాడు పోతాడు మొత్తం అయిపోతాడు అయిపోతే దుర్యోధండు దొరకతే అంటే పాంచాలను అవమానిస్తే పాండవులు చచ్చిపోయినట్లే అందుకు దుర్యను తోడగొట్టి పాంచాలి ఆ బానిస అప్పుడు నవ్వింది కదా పంచభత్రిక పాంచాలి పంచభత్రిక అప్పుడు నవ్వింది కదా అక్కడ సభలోని ఆ ప్రతీకారం వెళ్ళి ఇక్కడ భూజులు ఎక్కువ ఉన్నాయి పాంచాలని పట్టుకొని రండి అని చెప్పి భటుడుకు చెప్తాడు భూజులు దొలపాలి బానిస కదా క్లీన్ చేయాలి రమ్మనండి అని అంటారు అంటే ఆ భటుడు వెళ్తాడు వెళ్తే ఇంతలోని విదురుడు అంటారు చేయి దాటిపోతుంది చేయి దాటిపోతుంది అసలు చావద్దు పట్ట మనిషి చేయి దాటిపోతుంది తప్పు చేస్తున్నాడు నీ కొడుకు నీ కొడుకు దుర్యోధుడు తప్పు చేస్తుండి ధృతరాష్ట్ర మహారాజా అంటే ధృతరాశ్ర ఎ నువ్వు ఈ ఇంటి వాస ఈ ఇంటి కూడి తిని అక్కడ వెళ్తావా దరిద్రం నీకు ఉప్పు తిన్న విశ్వాసం కూడా లేదా ఒకవేళ మేము ఓడిపోతే ఒకవేళ అదే పందంలో కౌరవులు అందరం ఓడిపోయి అలా ఉంచుంటే నువ్వేమైనా మాట్లాడతావా మాట్లాడవే నీకు పాండవులదే రుచి పాండవులదే కావాలి మామే అవ్వలేదే ఆట ఆటలో ఓడిపోయారు శిక్షను ఊహించదు నువ్వెవరు చెప్పడానికి కొనుకేస్తా గొట్టం మేము ఓడిపోతే పర్వాలేదు కానీ వాళ్ళు ఓడిపోతే వీడికి ఎక్కడ లేని కోపం వచ్చింది పాండవ పక్షపాతి నోరు మూసుకొని కూర్చో అంటాడు కూర్చోనగానే పాపం సిగ్గుతో తల ఉంచుకుంటాడు ఇంకా విదురుడికే ధర్మం ధర్మ ధర్మాత్ముడు విదురుడికి అంత అవమానం జరిగాక ఇక మిగతా వాళ్ళందరూ నోరు మూసుకొని కూర్చుంటారు కృపాచార్యులు ద్రోణాచార్యులు భీష్మాచార్యులు అందరూ ఎందుకంటే పరువు పోతుంది పరువు ఇంపార్టెంట్ అందరూ ప్రజలందరూ ముందు అందుకే అంటారు ఇంతలో ఈ సైనికుడు వెళ్ళి అమ్మ పా పంచపాండవులు బానిసలు అయిపోయారు దాసులు అయిపోయారు నిన్ను ఓడిపోయారు ప్యాకట్లోని జోదంలోని దుర్యోధనుడు మహారాజు గారు మిమ్మల్ని పట్టుకొని రమ్మని అంటున్నారు సభలోకి అంటే నేను ఏకవస్త్రంలో ఉన్నాను అందులోను పాండవుల పట్ట మనిషిని నేను రాకూడదు సభలోకి ఓకే రమ్మంటున్నారు అంటున్నారు కాబట్టి ఒక్కసారి ఇది అడుగు క్వశ్చన్ అడుగు తానోడే నన్నోడన తాను తానోడి తానోడే ఓడి తన్నోడేనా అని చెప్పి అడగమంటాను అంటే తానోడి నన్నోడనా నానోడి వన్నోడునా అనేసి అంటే ఇక్కడ అర్థం దీనికి సమాధానం ఎవరో చెప్పలేరు తానోడు అస అతను ఓడిపోయి నన్ను ఓడిపోయాడా లేదంటే నన్ను ఓడిపోయాక తాను ఊడిపోయాడా అనేసి సమాధానం అరగమంటుంది అరగమంటే నాకు తెలియదమ్మా నేను అడిగేసి వస్తాను అమ్మా మళ్ళీ వెళ్తాడు భటుడు వెళ్ళి వచ్చి అంటాడు నా దుర్యోధను గారు పాంచాలి గారు ఎలా అడుగుతున్నా తానోడు నన్నోడేనా నన్నోడు తానోడేనా అని అరగమంటున్నాడు అండి అంటే ఆ సమాధానం మీద తన్నే ఇక్కడికి వచ్చి అరగమను అని చెప్పి పంపిస్తారు ఇంకా రెండోసారి వెళ్ళేసరికి ద్రౌపదికి సినిమా అంతా అర్థమైపోద్ది ఇన్నిసార్లు వస్తున్నారంటే చాలా స్టేజ్కి వెళ్ళిపోయిందని చెప్పి ఎందుకు మహారాజుని అడుగుతా ద్రౌపది వెళ్తుంది వెళ్ళి చూడగానే ఇంకా అసలు మామూలుగా సిచ్యువేషన్ అర్థమవుద్దు మొత్తం వీళ్ళందరూ పంచపండు ఇలా ఏడుస్తూ మోకాల మీద ఉంటారు మోకాల మీద ఉంటే అర్థమైపోతుంది ఇంకా ఇంకా ఈ సిచ్యువేషన్ని ఆపగలిగేది ధృతరాష్ట్రుడు మహారాజు ఒక్కడని చెప్పి ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి అంటారు నేను పాండవుల పట్ట మనిషిని మహాపతి వ్రతం ఇప్పుడు నన్ను ఏకవస్త్రంలో ఉండి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు వీళ్ళు వీళ్ళు కొట్టుకు సచ్చి మధ్యలో నా మీద హక్కు ఎవరికి ఉంటుంది హక్కు ఏ విధంగా ఉంటుంది నన్ను పా ఐదు పెట్టడానికి బెట్టింగ్ పెట్టడానికి ఇది ఇది సభవైనా ఇది న్యాయమా కురుపుడుతులు ఇంతమంది ఉన్నారు ముసలవాళ్ళు మీకు తెలియదా న్యాయ న్యాయాలు జోదం అసలు అలౌడ్ ఉందా జోదం అని అడిగితే మన దుర్యోధనుడు మంటి పొక్కడం లాగా ఉంటాడు కనబడదు కదా ఏమని అంటే అని చెప్పి ఇంకా ఆయన అటు సైడ్ వెళ్తే అప్పుడు కర్ణుడు లేచి అంటారు ఏంటి ఏంటి పాంచాలు ఏం మాట్లాడుతున్నావు ఇప్పుడు నువ్వు ఏకవస్త్రంలో ఉన్నావు అది ఇది అంటున్నావు అసలు నువ్వు ఐదుగురికి భార్య ఐదుగురికి భార్య అంటే విభిచ్చారు అది బట్టలు లేకుండానే నించోబెట్టాలి అని అనగానే దుర్యోధనుడికి ఇంకా కర్ణుడు అలా కానీసరికి ఇంకా వచ్చి ఏ దుశ్వాసన వెళ్ళి పాంచాల చేరకొంగులాగు బట్టలు లేకుండా నించోబెట్టు అనగానే అంటే పాండవులకి ఇంకా పిచ్చుని చేయడానికి అలా అనగానే భీముడు రక్తం ఉడికిపోతుంటుంది ఏమీ చేయలేరు దరిద్రం అన్నయ్యకి బానిసలు అయిపోయాము ఆ మాట ఇచ్చామని చెప్పి కట్ట ఆవేశం ఉన్నా అలాగ అందరూ ఏరుస్తారు మొత్తం మొత్తం ఈ భీష్మాచార్యులు వీళ్ళందరూ అలా ఎందుకు ఏరుస్తారు అన్నది నేను చెప్తాను ఇలా జరుగుతుంటే ఒక క్యారెక్టర్ కౌరవుల్లో ఒక క్యారెక్టర్ పం వంద మందిలో ఒకటి లిపిస్తాడు వికర్ణుడు ఆ వికర్ణుడు లిఖి అంటారు మీరు చేస్తున్నంత ధర్మం కురువృద్ధులందరికీ జాగ్రత్తగా చెప్తున్నాను వినండి ధర్మం న్యాయం అని ఉన్నాయి ఆమె పాంచాలు కర్ణుడు అంటే వికర్ణుడు అన్నవాడు పా ఈ దుర్యోధనుడు తమ్ముడు ఈ పంచ ఈ కౌరవుల్లో ఒక పర్సన్ ఆయన లేచి ధర్మం గురించి మాట్లాడు తప్పు తప్పు ఎప్పుడైనా తప్పు తప్పే సమాజంలో చూడండి గుంపులో అన్నో అన్యాయాలు చెప్తే అందరూ ఫోటోలు తీస్తుంటారు కానీ ఒకరు లేచి తప్పు చెప్తాడు తప్పు అనేసి అలా వాడు క్యారెక్టర్ లేచి అంటాడు నాన్నగారు మీరు జాగ్రత్తగా వినండి తను పాండవులకి భార్య ఇక్కడ తన్ని బెట్టింగ్ పెట్టడానికి అర్హత ఉంది ఎందుకు ధర్మరాజు పెట్టచ్చు కానీ ధర్మరాజు తనంతట తాను పెట్టలేదు కదా తను పెట్టడా శకునుమామ చెప్పాడు కాబట్టి పెట్టాడు తనంతటం తను పెడితే తప్పు అనుకోవడానికి శకునుమామ చెప్పడం వల్ల పెట్టాడు కానీ లేదంటే పెట్టడు కదా ఇది అధర్మం కదా జోదం మద్యపానం ఎంత డేంజరో మీకు తెలుసు కదా మీరు ఎలా ఎంకరేజ్ చేస్తారు అని అంటే ఆ మాటకి అరే తమ్ముడు నువ్వు కూర్చో నీ పని నువ్వు చేసుకో అని చెప్పి మందలించి కూర్చోబెట్టేస్తాడు కూర్చోబెట్టగానే ఇంకా దుస్వాసన చీర తెయ్యే చీర తేయడానికి వెళ్ళి లాగుతూ ఉంటారు లాగుతూ ఉంటారు లాగుతూ ఉంటే ద్రౌపదీ దేవి అన్న ఇంకా నువ్వే నన్ను కాపాడాలి శ్రీకృష్ణ పరమాత్మను మనసులో జ్ఞానిస్తుంది జ్ఞానించుకొని శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యి చీరని తనకి ఇస్తారు ఈ సీను మరి మీరు సినిమాల్లోని అన్నింటిలో చూసారు ద్రౌపది వస్త్రాభరణం అనే సీను చీర అలా ఇస్తుంటే దుశ్వాసనుడు లాగి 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 అలిసి కలితీరిగి అక్కడ పడిపోతారు కలితీరి పడిపోతే అప్పుడు సిచ్యువేషన్ అందరికీ అర్థం ఇదంతా శ్రీకృష్ణ పరమాత్మ చేశాడని పాండవులకి ధైర్యం వస్తది శ్రీకృష్ణుడు వచ్చాడంటే మాకు విజయం కలుగుతుంది అనేసి ఆ అప్పుడు భీముడు లెగిచి తొల కొట్టి మినసం మెలేసి అంటాడు రే దుస్వాసన నా ప భార్య లాగినందుకు నీ గుండెలు చీల్చి రక్తం తాగి ఆ రక్తం నా భార్య జుట్టుకు రాస్తాను ఒరే దుర్యోధన నువ్వేమన్నా నువ్వు నా భార్యను తొడ మీద కూర్చోమని అన్నావు కదా తొడ లే తొడ మొక్కల మొక్కలు చేయకపోతే నా బేన భీమసేనుడే కాదు ఇది నా ప్రతిజ్ఞ అంటాడు భీముని చూసి అర్జున్ లేచి ఒరే కర్ణ నా భార్యని అంటావు కదా నీ చావుని నేను చూడకపోతే నేను అర్జున్నే కాదు అని ప్రతిజ్ఞ చేస్తాడు వీళ్ళిద్దరిని చూసి ద్రౌపది అంటది ఓరి కురు వృద్ధులారా ఎంత అన్యాయం జరుగుతుందో ఒక్క మాట మాట్లాడాలనేందుకు మీ అందరికీ దారుణమైన దారుణమైన అతి దారుణమైన చావ్ వస్తుంది ఈ పత్తివ్రత శాపం అని శాపం ఇస్తుంది ఇస్తే భయపడిపోయి గాంందారి పరిగెట్ పరిగెట్టి వచ్చి అమ్మ పతివ్రత శాపాలు ఇవ్వకూడదు పతివ్రత శాపం చాలా పవర్ఫుల్ది ఆ నమ్మకం అందరికీ ఉంది పతివ్రత శాపం ఇవ్వకూడదు అని చెప్పి అర్జున్ టెన్షన్గా ధృత రాష్ట్రో చెవిలోకి వెళ్ళి చెవిలోకి చెప్తుంది అమ్మ ఇంత ఇది దారు మరీ పెరిగిపోతుంది శాపాలు చపదాలు ఉరికి వెళ్తున్నారు పాండవుల పరాక్రమాలు మనకు తెలుసు మన కొడుకులు నాకు గొడ్ల గోప సౌండ్లు ప్రేతాత్మల సౌండ్లు ఇంట్లో నుంచి వచ్చేస్తున్నాయి దాని అర్థం జరగబోతుంది మీరు మేలుకొని మేలుకోండి అని చెప్పి దుర్ ధృతరాష్ట్ర చెవులోనే వాళ్ళు భారీ గాంధార్ చెప్తుంది ఇక్కడ మేము నోటీస్ చేయాలి ఇంత జరుగుతున్నా భీముడు ఏమీ మాట్లాడట్లేదు భీష్ముడు ఏం మాట్లాడట్లేదు అని అనవచ్చు భీష్ముడు మాట ఇచ్చాడు రాజ్యంలో ఒక ధోరణు ఏమి కట్టు బానిసగా ఉంటాడు నాకు రాజ్యాధికారాలు ఏం అధికారం లేనప్పుడు మాట్లాడడానికి అవ్వదు అక్కడ రాజు ఏదైనా మాట్లాడాలంటే ధృతరాష్ట్రుడు గుడ్డోడు ఆ గుడ్డోడు మాట్లాడాలి గుడ్డోడికే అన్నీ ఉన్నాయి ఏం చేయలేని పరిస్థితి మరి ద్రోణాచార్యులు కృపాచార్యులు అంటే వాళ్ళ టీచర్స్ వీళ్ళు మీ ఇంటికి ట్యూషన్ చెప్పడానికి టీచర్ వస్తారు నీకు హోమ్ ట్యూషన్ చెప్తారు మీ అమ్మా నాన్న అక్కడ కొట్టుకుంటుంటాడు వీరికే అర్హత ఉంటుంది చెప్పడానికి అరే నువ్వు ట్యూషన్ చెప్తావు ట్యూషన్ చెప్తావే ఫ్యామిలీ గౌరవంలో నీకెందుకు కూడా అంటాడు అందుకే మీ సొంత వాళ్ళు కాదు కదా ట్యూషన్ టీచర్స్ టీచర్ టీచర్లాగా ఉంటారు సో అక్కడ ఎవరికి రైట్ లేదు రైట్ ఉన్నది అక్కడ దుర్యోధ ధృతరాష్ట్రుడికి ఆయన మాట్లాడలేడు ఎందుకంటే కొడుకు మీద ఇష్టం ప్రేమ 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 అయితే అప్పుడు సిచ్యువేషన్ అంతే అప్పుడు దుర్యోధను మన గుడ్డోడు కళ్ళు తెరుచుకొని దృతరాశుడు అమ్మా నువ్వు గొప్ప పతివ్రతవమ్మా నువ్వు గొప్ప పతివ్రతవి మాకున్న అందరు కోడల్లోని నువ్వే గొప్ప అందగత్తివి మంచిదానివి సుజ్ఞానాలి ఎంత పతివ్రతవి నాకంటే నువ్వెంత ఇష్టమో ఏదో అలా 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 అవుతుంది మనం మాట్లాడుకోవడానికి కానీ శాపాలు పెట్టక నువ్వు చేపించక నిజమే నువ్వు చెప్పింది నిజమే ఎందుకంటే తానోడు నన్నోడైనా నన్నోడు తానోడేనా అన్నావు ధర్మరాజుకి ఆ రైట్ లేదు నిన్ను పెట్టింగ్ పెట్టే అర్హత లేదు ఎందుకంటే నువ్వు ఐదుగురు సొత్తు మన శకునుమా చెప్పాడు కాబట్టి పెట్టాడు ఓకే తప్పు మాదే కాబట్టి తప్పు జరిగింది కాబట్టి నీకు ఒక వరం ఇస్తున్నాను ఏ వరం కావాలో ఆ వరం కోరుకో అంటే ఫస్ట్ అంటది ధర్మరాజు రాజు కదా ధర్మరాజు ఒకడు బంధ విముక్తి అయితే మిగతా అంతా రాజ్యం హ్యాపీగా ఉంటుంది ఎందుకంటే తర్వాత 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 చూసుకోవచ్చు రాజు కావాలి కదా రాజ్యానికి అని చెప్పి ధర్మరాజును విడిపించుకుంటారు ధర్మరాజు విడిపించుకున్నాక అమ్మ ఇంకో వరం కోరుక అంటే నా పంచపాండవులు నలుగురు మిగతా బందీలుగా ఉన్న వాళ్ళు నా భర్తలు కూడా దాస విముత్రులు వాళ్ళు చాలా రాజ్యం ఆటోమేటిక్గా వాళ్ళు యుద్ధం చేసి సంపాదించుకుంటారు ఎందుకంటే అందరూ క్షేత్రం తెలిసిన వాళ్ళు అని అంటారు అంటే అంటారు అమ్మ ఇంకో మూడో వరం కోరుకో అంటారు ధర్మ క్షత్రియ పత్నిగా క్షత్రియ పుత్రికగా క్షత్రియ రాజులకు పాత్రగా రెండు వారాలే కోరుకుంటారు మూడో వారానికి అర్హత లేదు కోరుకో అత్యాసులకు పోకూడదు రెండే రెండిట్లకి అర్హులు అయితే అందుకే మనం ధర్మం తెలిసిన దానికి కాబట్టి నీ వీళ్ళ వీళ్ళ ఆటలు ఇలా సాగుతున్నాయి సో నీ ధర్మానికి మెచ్చి నేను మూడో వారం నేను ఇస్తున్నాను మొత్తం రాజ్యం పాండవల రాజ్యం అంతా పోయినవన్నీ మీకు ఇచ్చేస్తున్నాను మీరు హ్యాపీగా మీ రాజ్యాలకు వెళ్ళి సుఖ సంతోషాలతో ఉండండి అని చెప్తే అందరూ మళ్ళీ వెళ్ళిపోతారు ఎక్కడికి ఇంత ప్రస్థానానికి వెళ్ళిపోయి అందరూ వాళ్ళ రాజ్యాలకు వెళ్ళిపోతారు కథ కంచికి మనం ఇంటికి నీతి ఏంటి జోదం ఎంత డేంజర్ చూసారో సరదాగా స్టార్ట్ అయిన ఆట రాజ్యం పిల్లం పిల్లల వరకు వచ్చింది ఆ విషయం నా తండ్రికి నా మా నాన్న అలాగే చని మా ఆ చావు బతుకుల వరకు వెళ్ళాడని ప్యాకట కాయరాజా కాయలని అది తెలుసుకొని ఎవరి కుటుంబాలకు రాకూడదని ఐదు సంవత్సరాల నుంచి పోరాడాను ధర్మాన్ని పట్టుకున్నారు ధర్మరాజు నేను ధర్మాన్ని ఎప్పుడూ వదలలేదే ధర్మాన్ని పట్టుకొని యుద్ధం చేశాను ఏమైంది విజయం సాధించి కొన్ని లక్షల లక్షల కోట్లు దేశం దాటిపోకుండా ఆపగలిశాను ఎన్నో మంది ప్రాణాలు సేవ్ చేయగలిసాను ఈ ఐదు సంవత్సరంలో జరిగింది కదంతా ధర్మాన్ని పట్టుకున్న వాడికి ఎప్పుడు అన్యాయం జరగదండి నేను తప్పు చేశాను అని ఎప్పుడు చేస్తే క్షమాపణలు అడిగిన సందర్భం మనిషిని నేను తప్పు చేయను నేను తప్పు చేస్తాను కానీ దాని క్షమాపణలు అడిగాను తప్పు చేసినప్పుడు సిగ్గు విడిచి క్షమాపణలు కూడా అరిగిన సందర్భాలు నేను ధర్ అధర్మంగా ఏ పని చేయలేదు ధర్మాన్ని పట్టుకొని ఉన్నాను జీవితాంతో ఆ అధర్మంగా ఎక్కడికి వెళ్ళలేదు ఓకే రేపు మళ్ళీ వీలు రాజ్యానికి వెళ్ళి కుక్కతో ఒక వంకర అన్నట్లు మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఇచ్చిన రాజ్యాన్ని ఎలా పోగొట్టుకున్నారు అవన్నీ రేపు విందుకు చాలా బాగుంటుంది రేపు గట్ట ఇక్కడి నుంచి ఘట్టాలన్నీ బాగుంటాయి ఓకే బాయ్ బాయ్